3, 2, 1.
ప్రజా కూటమి ప్రత్యక్ష రాజకీయాలపై ప్రతిస్పందన. జై మూలవాసి, జై ప్రజా కూటమి, జై జంబూద్వీపం. ప్రజల తరపున ప్రజలే నిర్మించుకున్న ప్రజా కూటమి. ప్రజల ఓటు హక్కును కాలరాస్తున్న కేంద్ర రాజకీయ పార్టీలు, కేంద్ర రాజకీయ బొమ్మ బొరుస పార్టీలు, రాష్ట్ర రాజకీయ బొమ్మ బొరుస పార్టీలు, ఇవి పూర్తిగా ఆధిపత్య వర్గాల కుట్ర భావజాల రాజకీయాలు నడుస్తున్నాయి. ప్రజలకు ఎలాంటి సంబంధం లేని, ప్రజలతో ప్రజల మనోభావాలతో సంబంధం లేని కుట్ర రాజకీయాలను నెరపుతున్నటువంటి జాతీయ పార్టీలు, అలాగే రాష్ట్రంలో మూకుమ్మడిగా కుట్రలు చేస్తున్నటువంటి ఆధిపత్య వర్గాల ప్రాంతీయ పార్టీలు గద్దె దిగాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ప్రజా కూటమి గ్రహిస్తుంది, ప్రజలందరూ గ్రహిస్తున్నారు, తగిన గుణపాఠం చెప్తారు. ఏం జరుగుతుంది ఈ తెలుగు రాష్ట్రాలలో? ఎందుకు ఈవీఎంల ద్వారా ఓట్ల దోపిడీ? అందుకు కేంద్ర సహాయం, ఎలక్షన్ కమిషన్ సహాయం, కూటమి మూడు రాజకీయ పార్టీల కుట్ర, భారీ కుట్ర జరిగి ప్రజాభిప్రాయాన్ని తోసిపుచ్చి జాతీయ స్థాయి మతతత్వ కుట్ర రాజకీయాలకు అద్దం పడుతున్నటువంటి రెండు ప్రాంతీయ పార్టీలు బొమ్మ బొరుస పార్టీలకు అనుగుణంగా జాతీయ స్థాయిలో బొమ్మ బొరుస పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీజేపీలకు రాష్ట్రంలో బొమ్మ బొరుస పార్టీలు తయారైనట్లుగా జనసేన, టీడీపీ చెయ్యరాని అకృత్యాలు చేస్తూ నేడు ప్రజాభిప్రాయానికి తిలోదకాలు చుట్టి అనధికారంగా అధికారంలోకి వచ్చి లేనిపోని కుట్రలు చేస్తూ, ఆర్థిక భూదందాలు చేస్తూ, భవిష్యత్తు రాజకీయాలను మంట కలుపుతూ ప్రజలకు రాజకీయాలపై, ప్రభుత్వాలపై నిరాసక్తను ప్రదర్శించే స్థాయికి రాజకీయాలను దిగజార్చి అనాధికార ప్రభుత్వాలు నిర్మిస్తున్నటువంటి ఈ దుర్మార్గపు రాజకీయ వ్యవస్థలు పతనం కావాలని ప్రజాకూటమి కోరుకుంటుంది. నేటి ఆధిపత్య వర్గాల కుట్ర రాజకీయాలపై, ఈవీఎంల దోపిడీ రాజకీయాలపై ప్రజల యొక్క ఓటు హక్కును దొంగిలించే రాజకీయాలపై ప్రత్యేక నిఘా ప్రజా కూటమి. ప్రజా కూటమి ప్రత్యక్ష రాజకీయాలపై ప్రతిస్పందన ఇస్తుంది. జై మూలవాసి, జై తెలుగు రాష్ట్రాల ప్రజలు, వర్ధిల్లాలి. అంటే కేంద్రంలో ఉన్నటువంటి మతతత్వ పార్టీ శాశ్వత ప్రామాణిక రాజకీయం చేయాలి కాబట్టి స్థానిక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను కేసులతో భయపెట్టి గత కాలంలో ప్రాంతీయ పార్టీలైనటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో బీఆర్ఎస్, తెలుగుదేశం రెండు పార్టీలు కూడా చేసినటువంటి కుట్రలను ఆసరాగా తీసుకుని నేడు కేంద్ర మతతత్వ పార్టీ అయినటువంటి విదేశీ ఆర్యవర్తన భ్రమశక్తుల యొక్క పార్టీ బ్లాక్మెయిలింగ్ రాజకీయాల అనంతరం బీఆర్ఎస్ను తుదముట్టించారు. అనధికార ఆసక్తి లేని ఒక జాతీయ స్థాయి నీచ నికృష్ట ఆధిపత్య వర్గాల విదేశీ ఆర్యవర్తన పార్టీ కాంగ్రెస్ని గద్దెనెక్కించారు. ఈరోజు మరి 30 సంవత్సరాలు తెలుగు ప్రజల ఆత్మాభిమానాన్ని కాపాడవలసినటువంటి తెలుగుదేశం పార్టీ కేవలం అధికారం కోసం ప్రజా అభిప్రాయాలను తోసిపుచ్చి మరి ఈవీఎంల యొక్క మార్పిడితో కేంద్రం సహాయంతో ఏదైతే విదేశీ ఆర్యవర్తన భ్రమశక్తుల యొక్క పార్టీ బీజేపీ మన జంబుద్వీప దేశానికి, దేశ ప్రజలకు సంబంధమే లేనటువంటి ఒక విదేశీ ఆర్యవర్తన కుట్రవర్గం తమ అధికారాన్ని శాశ్వత ప్రామాణికం చేసుకోవడం కోసం ఆంధ్రాలో ఉన్నటువంటి వైసీపీ టీడీపీలను భయపెట్టి వాళ్ళు చేసిన కుట్రలను, దోపిడీలను అడ్డుగా పెట్టుకుని తమ వైపు మరల్చుకుని ఒక కేంద్రీయ మతతత్వ పార్టీ బ్లాక్మెయిలింగ్ రాజకీయాన్ని చేసి నేడు ఈవీఎంల మార్పులతో నిజమైన ప్రజా తీర్పుని మార్పు చేసి మరి ప్రజా తీర్పుకు వ్యతిరేకంగా అనధికార రాజకీయ పార్టీలు రాష్ట్రంలో అధికారాన్ని చెలాయించేటువంటి కుట్ర రాజకీయాలు చేసినందుకు తెలుగు రాష్ట్ర ప్రజలు ప్రతిఘటిస్తున్నారు. ప్రజా కూటమి తరపున ప్రత్యక్ష రాజకీయాలపై ప్రతిస్పందన.
తప్పనిసరిగా తెలుగు ప్రజలు మేలుకుంటారు. బ్యాలెట్ ఉద్యమాన్ని చేసి నీతివంతమైనటువంటి ప్రజాస్వామ్య రాజకీయాలు చేయాలని ఎలక్షన్ కమిషన్ వారికి, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలకు, రాష్ట్రీయ పార్టీలకు ప్రజా కూటమి విజ్ఞప్తి. ప్రత్యక్ష రాజకీయాలపై ప్రజా కూటమి యొక్క స్పందన తప్పనిసరిగా ఉంటుంది. ప్రజలను విజ్ఞానపరిచి తమ కుట్ర రాజకీయాలను బద్దలు కొట్టే స్థాయిలో ప్రజాకూటమి ప్రతిస్పందన ఈ ప్రత్యక్ష రాజకీయాలపై తప్పనిసరిగా ఉంటుంది. ఈ జంబూద్వీప దేశంలో, ఈ మూలవాసి సమాజంలో బ్రిలియంట్ కమ్యూనిటీస్గా పేరు పడినటువంటి బీసీ, ఓబీసీ సామాజిక వర్గాలు తమ వృత్తుల చేత, తమ నైపుణ్యం చేత, తమ వృత్తి సామర్థ్యం చేత వనరులను అభివృద్ధి చేస్తుంటే జాతీయ స్థాయిలో, రాష్ట్రీయ స్థాయిలో వనరుల అభివృద్ధి, ఆర్థిక ప్రమాణాల అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి బ్రిలియంట్ కమ్యూనిటీస్ అంటే బీసీ కమ్యూనిటీస్, అంటే జాతీయ స్థాయిలో ఓబీసీ కమ్యూనిటీస్ను రాజకీయాల్లో కనీస అర్హత లేకుండా 87% ఉన్నటువంటి బీసీ ఓబీసీలను విస్మరించి కుట్ర రాజకీయాలతో, ఈవీఎంల మార్పులతో ఆధిపత్యాన్ని చలాయించటం ఇది న్యాయమా? ఇది ధర్మమా? ప్రజల కళ్ళు తెరవాలి. ప్రజా కూటమి తరపున ప్రత్యక్ష రాజకీయాలపై తమ ప్రతిస్పందన యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా తెలియజేసి ఎద్దు కొమ్ములు విరగగొట్టినట్టు, దుష్ట రాజకీయాలను మోకాలితో గుద్దినట్టు తిరిగి ఒక న్యాయమైన తీర్పు ఇవ్వడానికి ప్రజలు సిద్ధం కండి. వస్తుంది ప్రజాకూటమి, వస్తుంది JMS ప్రజాకూటమి, వస్తుంది జంబుద్వీప మూలవాసి సమాజ్ తరపున ఒక పెద్ద ప్రజాకూటమి. జాతీయ స్థాయిలో ప్రజాకూటమి, రాష్ట్ర స్థాయిలో ప్రజాకూటమి. ప్రజల చేత ప్రజా రాజకీయాలను చేయడానికి ప్రజా రాజకీయ సమితి ఏర్పాటు చేసినటువంటి ప్రజాకూటమి ప్రత్యక్ష రాజకీయాలపై ప్రతి అనుదినము ప్రతిస్పందన. జై మూలవాసి, జై ప్రజాకూటమి. స్వతంత్ర అనంతరం బ్రిటిష్ వాళ్ళు మన జంబుద్వీప దేశానికి స్వాతంత్రం ఇచ్చి వెళ్ళినట్టుగా చరిత్ర చెబుతుంది. కానీ జంబుద్వీప దేశంలో విదేశీ ఆర్యవర్తన భ్రమశక్తుల యొక్క కుట్ర మూలంగా ఈ దేశ మూలవాసులకు 97% ఉన్నటువంటి ఈ దేశ మూలవాసి ప్రజలకు 87% బలంగా ఉన్నటువంటి ఈ బీసీ, ఓబీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్కు, ఈ దేశ ఆర్థిక ఉత్పత్తికి కారణభూతులైనటువంటి బ్రిలియంట్ కమ్యూనిటీస్కు, బ్రిలియంట్ కమ్యూనిటీస్గా ఎదుగుతున్నటువంటి వృత్తి సామాజిక వర్గాలకు అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ ఎలాంటి ప్రాతినిధ్యం లేకుండా చేస్తున్నటువంటి ఆధిపత్య వర్గాలు, విదేశీ ఆధిపత్య వర్గ
భ్రమశక్తులు,
విదేశీ బిచ్చగాళ్ళు చేస్తున్నటువంటి ఈ కుట్ర రాజకీయం, క్యాపిటల్ రాజకీయం, ఆర్థిక రాజకీయం ఇకనైనా ఆపాలి. దేశంలో విదేశీ ఆధిపత్య వర్గ విదేశీ బిచ్చగాళ్ళు గద్దె దిగాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలను గద్దె దించాలి. ఈ ప్రజా రాజకీయ సమితి నిర్మాణం చేసినటువంటి ప్రజాకూటమి ప్రత్యక్ష రాజకీయాలపై అనుదిన ప్రతిస్పందన ఉంటుంది. జై మూలవాసి, జై ప్రజాకూటమి. ప్రతిరోజు JMS ప్రజాకూటమి ప్రత్యక్ష రాజకీయాలపై ప్రతిస్పందన ప్రతిరోజు మేధోవర్గం విజ్ఞాపనలు చేస్తుంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు 10 కోట్ల మంది ప్రజలు వినాలి, స్పందించాలి. జై మూలవాసి అంటూ నూతన రాజకీయాలకు నాంది పలకాలి, ప్రజాస్వామ్య రాజకీయాలకు నాంది పలకాలి, ప్రజాకూటమిని గద్దెనెక్కించాలి. జై ప్రజాకూటమి, జై స్వదేశీ మూలవాసి సిద్ధాంతం వర్ధిల్లాలి. JMS ప్రజాకూటమి వర్ధిల్లాలి. మండల మండలాలకు ప్రజాకూటమిలు కార్యాలయాలు నిర్మాణం కావాలి. జై మూలవాసి, జై ప్రజాకూటమి, జై మండల ప్రజాకూటమిలు వర్ధిల్లాలి.